మన ఎంబడి వచ్చేటి. ఇది యమలోకం జైలకెళ్ళి విడిపించేది ఇది తప్పితే ఏమీ రావు. సతిసుతులు చేస్తూ అందరి నావారే భ్రమతి యముడు వచ్చి గుంజుకపోగా విడిపించుట ఎవరి తరము. ఎప్పుడైతే మనది పోయే టైం వచ్చిందో వాళ్ళు అని ఆపే తాకత్ లేదు. ఎంత ప్రేమగట్టోడున్నని, ఎంత పానంకు పానం ఇచ్చేటోడున్నని, వాళ్ళు విడిపించే తాకతు ఓలది లేడా. అందుకు ఒంటికి వచ్చిండు, ఒంటికనే పోవట్టున్నాయి. ఈ దేహం నెరుగు అందులో ఇంపుగాని మురుగు. ఈ దేహం చూడు, ఇందులో ఎంత మురుగున్నది. ఇందులో 2 రోజులు తానం చేయకుంటే ఈయన మురుగు ఈయనకే సాయం కాదు. అందుకు ఈ దేహంలా మురుగే ఉన్నది, ఇందులో శుద్ధమైనది ఏ తత్వమే లేదు. ఇందులో ఆత్మ ఉండి పట్కే అంతన్న శుద్ధం ఉన్నది. ఇందులోకెళ్ళి ఆత్మ వెళ్ళిపోతే దానికి మురుగు అప్పుడే తయారైపోతుంది. ఆత్మ అంటే శుద్ధమైన తత్వం. ఆత్మ ఉండి పట్టుకే దానికి విలువ ఉన్నది దేహంకు. ఆత్మ వెళ్ళిపోయిందంటే దేహంకి విలువ లేదు, అది దుర్గంధంతో మారిపోతున్నది. ఎంత కడిగినా స్వచ్ఛ, ఎంత దాన్ని కడిగేయు, అది సత్యమైంది కానీ కాదు. అవు అయితే ఎంతన్నా కడుగు, సత్యం కానే కాదు. లండ చర్మము కంటే, లండ చర్మం అవి, అది మార్గోలు, అది మానవత్వతో లండల తోలు, అది దానికంటే హీనమైన దేహం ఇది. ఈ దేహం పట్టుకొని ఎంత మురుకుతున్నాడు. ఈ దేహం పట్టుకొని ఎంతెంత మురుస్తున్నాడు. నాది నేను, నాది నేను అనుకుండా చెయ్య చెయ్య పాట్లాడుతున్నాడు. అరే నీది ఏమి లేదు ఈడ. అందుకు మనిషికి ఎప్పటిదాకా జ్ఞానం రాదో అప్పటిదాకా ఈ మోహాలు మదాలు ఇడిచేటి కావు. అందుకే గురుపాదం పట్టుకుంటేనే, గురువాక్యంలో ఉంటేనే మనది మన కళ్యాణం ఉన్నది. లేదా ఎట్లా వచ్చినా అట్లా పోతున్నాం, వచ్చినాం వచ్చినాం పోతున్నాం, తింటున్నాము, కంటున్నాము, పంటున్నాం. ఆ పశువులు కూడా తింటున్నాయి, కంటున్నాయి, పంటున్నాయి. అని అభిదాన మనిషి అందులో ఏం తేడా ఉన్నట్లా? అది కాదు. మన మానవునిలో బుద్ధి ఉన్నది, జ్ఞానం ఉన్నది, వివేకం ఉన్నది, పరమాత్మి పొందుకునే జ్ఞానం ఉన్నది. తప్పితే వేరే అన్నది.
వీళ్ళ విచారం ఉన్నది, వివేకం ఉన్నది, బుద్ధి ఉన్నది, అన్ని తరాల ఈయన సామెతలు ఉన్నాయి. అందుకింత చక్కని దేహం వచ్చినప్పుడు దీన్ని మనం సాధించుకొని పోవాలా. ఎట్లా వచ్చింది అట్లా పోతే అది మతలబు లేదు. వచ్చిన మార్గము మళ్ళీ ఆ చోటున భోగం, రక్తమాంసాలు రోతల భ్రాంతి, కోరిన విధము నుండు నరకము. ఇప్పుడు చూడు, వచ్చిన మార్గము మళ్ళీ ఆ చోటున భోగం. ఇప్పుడు చూడు, మనం అంటున్నాము, ఒక దేవుడే మనందరినీ పుట్టించినోడు. పశువు పక్షిని క్రిమి కీటకాన్ని 84 లక్షల జీవుణ్ణి ఆ దేవుడే పుట్టించన్న మాట మాట్లాడుతున్నారు కదా. ఆ దేవుడే తల్లిదండ్రి మనకు, ఆ దేవుడే తల్లిదండ్రి అన్న మాట మాట్లాడుతున్నారు కదా. మరి ఆ దేవుడే తల్లిదండ్రి అందరినీ పుట్టించినప్పుడు మనము ఆ మొగోళ్ళు ఆడోళ్ళు ఏం కావాలా మరి? మొగోళ్ళు ఆడోళ్ళు ఆయన కొడుకులే కదా, ఆయన బిడ్డలే కదా. మరి మనకు ఆడోళ్ళు మొగోళ్ళు ఏం కావాలా మనకి? ఏం కావాలా? అరే అన్న చెల్లెలు అవుతారు కదా. అన్న చెల్లెలు కదా. ఒకటే దేవుడు పుట్టించినోడు అన్నప్పుడు ఆడోళ్ళని పుట్టించుడు, మొగోళ్ళని పుట్టించు, వాళ్ళు అన్న చెల్లెలు కాదా? మరి ఎట్లా భోగం చేస్తున్నాం? పాపం కాదా? అందుకు ఇవన్నీ మాటల మీద బాగా విచారం చేయబడుతుంది. నేనంటే ఓడి పుట్టేటోడు లేడు. అట్లా చూస్తే మరి దేవుడే పుట్టించేటోడు అంటే మరి ఆడోళ్ళని చేసుకోవద్దు, మరి వాళ్ళతో సంబంధం చేయొద్దు మరి. దేవుడే పుట్టించేటోడు అంటున్నాం కదా మనము, దేవుడే తల్లిదండ్రి అంటున్నాం కదా. అన్నప్పుడు మరి ఆడోళ్ళతో సంబంధం ఎట్లా చేస్తాం మరి? తప్పు కాదా? అవి ఈ మాటలు కూడా మస్తు ఉన్నాయి భయ్. అందుకు దేవుడు అనేవాడు ఓళ్ళని పుట్టియలే. పుట్టిస్తే మరి వాళ్ళకు పనికిరాదు. మరి దేవుడు పుట్టించిందంటే పనికిరాదు. అయితే పనికొస్తే అందుకు ఆడు ఓళ్ళని పుట్టియలేడు. ఇవన్నీ మనకు జ్ఞానంతో గుర్తించుకోవాలి. మరి మనం ఎట్లా పుట్టినాం మరి? అరే తల్లిదండ్రికి పుట్టినావు నువ్వు. నిదానం మాట, కళ్ళ ముందటి మాట. నువ్వు ఎలా పుట్టినావా? దేవుడు పుట్టిస్తే పుట్టినా? దేవుడు పుట్టిస్తే పుట్టినావా? తల్లిదండ్రి పుట్టిస్తే పుట్టినావా?
తల్లిదండ్రి మన కళ్ళ ముందాటి మాట ఉన్నాయి. తల్లిదండ్రి కూడితేనే పుట్టినాం. మరి లగ్గం చేసి పాతుని అటు ఉంటూ, పినోని ఇటు ఉంటూ. పాతుని అటు ఉంటూ, పినోని ఇటు ఉంటూ మరి పుట్టాలి వాళ్ళకు. పుడతారా? మరి గంత నిదానం మాటల నుండి కూడా మనకి ఇంకా అర్థం కాకలేదు. అందుకు తల్లిదండ్రికి మనం పుట్టినాం. అందుకు తల్లిదండ్రే మనకి దేవుళ్ళు. తల్లిదండ్రిని విడిచిన దేవుళ్ళు ఎక్కడా లేరు. వీళ్ళందరూ పాల్తోళ్ళు అంటాను, ఆ దేవుళ్ళే పాల్తోళ్ళు. వాళ్ళ పందున పడి ఇప్పుడు తల్లిదండ్రిని తంతున్నారు. ఆ దేవుళ్ళ పందున పడి ఏమంటావు? ఆ దేవుళ్ళ పందున పడే తల్లిదండ్రులు తంతున్నారు. నేనట దేవుణ్ణి లేనే లేదు, తల్లిదండ్రి దేవుళ్ళు వాళ్ళ సేవలు చేయండి. చెప్తున్నావన్నా దేవుని కాడికి పోతున్నాడు, తిరుపతికి పోతున్నాడు, కాశీకి పోతున్నాడు. ఇక ఇలా తంతున్నాడు, బుక్కెడు నీళ్ళు పోయాడు, అన్నం పెట్టాడు, ఇలా తంతున్నాడు, అటు కాశీలో పోయి దానం చేస్తున్నాడు. గట్ట అయిపోయింది మనది మెదడంతా అట్లా అయిపోయింది. అందుకు అంటుకున్నా దేవుడికి ఇంత ఎక్కడ ఏం లేడు, నీ తల్లిదండ్రే దేవుళ్ళు, వాళ్ళ సేవలు చేయి. అరే మనున్నోళ్ళ సేవలు చేస్తేనే ఏమన్నా లాభం, సచ్చినోళ్ళ సేవలు ఏం చేస్తాం? ఇప్పుడు రాముల గుడికి పోతున్నాం, రాములు చచ్చిపోయా కదా. శ్రీకృష్ణుని గుడికి పోతున్నాం, శ్రీకృష్ణుడు చచ్చిపోయిండు కదా. అరే మన్నున్నోళ్ళకు తిండి పెట్టు, నీళ్ళు తాపు, కష్టాలు ఉన్న వాళ్ళు ఆదుకో. మరి వీళ్ళ సేవలు చేస్తున్నారు కానీ ఆయన సేవ చేస్తా, అదే కానొచ్చేటోడే కాదు, ఆయన సేవ ఎట్లా చేస్తావు మరి? అది కానొచ్చేటోడు కాదు, అని పూజ ఎట్లా చేస్తావు, అని సేవ ఎట్లా చేస్తావు, ఆయనకి ఏం తినిపిస్తావు, ఏడ బొట్టు పెడతావు? అంగము లేని పసుపు కుంకుమ ఏ చోటున పెట్టు? ఆయనకి అంగమే లేదు, ఏడ పెడతావు అని పసుపు, ఏడ పెడతావు కుంకుమ? అందుకు జ్ఞానాన్ని తెలుసుకుంటేనే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది. అజ్ఞానం వల్ల మనకు ఏం లాభం అయ్యేది కాదు.